మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల, పేడూరు. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. ముందుగా మా విద్యార్థులు ఆహ్వాన పత్రికలు తయారు చేసి అందరూ కూడా కలుసుకొని వారికి తల్లిదండ్రులకు అందచేయాలని తయారు చేసి ఎంతో ముచ్చటగా తయారు చేసి ఉన్నారు. చూడండి మా పిల్లలు. మెగా పీటీఎం పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అనే కార్యక్రమం మన ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. విద్యార్థుల తల్లిదండ్రులను ఆహ్వానించి వారికి ఎంతగానో వాళ్ళని ఆహ్వానిస్తూ, తల్లిదండ్రులను ఆహ్వానిస్తూ, చిరునవ్వులతో చిందిస్తూ వారిని పాఠశాలకు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆహ్వానిస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, అందరూ కూడా మా చిన్నారులు వారి తల్లిదండ్రులను ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆహ్వానించి అందరికీ ప్రధానోపాధ్యాయులు వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తాము అని చెబుతూ ఉన్నారు. ఆహ్వానించిన అనంతరం ముగ్గుల పోటీ ఉంటుందని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నారు. అరుగు మీరు చూస్తూ ఉన్నారు, ముగ్గుల పోటీలో పాల్గొన్నారు తల్లిదండ్రులు. ముగ్గుల పోటీలో పాల్గొంటూ వాళ్ళ తల్లులు వేస్తూ ఉన్నారు. ఎంత చూడముచ్చటగా సుందరంగా పాఠశాలను తీర్చిదిద్దుతూ ఉన్నారు. గమనించండి, అందరూ కూడా అక్కడ చేరి అందరూ కూడా ముగ్గుల పోటీలో అందరూ సంతోషంగా పాల్గొంటూ ఉన్నారు. గమనించండి. ఆ ముగ్గుల పోటీలో పోటీ పోటీగా వేస్తూ ఉన్నారు. రకరకాల కాంతులతో విరజిమ్ముతూ ఉంది మన పేడూరు పాఠశాల.
ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారికి బహుమతులు కూడా అందజేశారు ప్రధానోపాధ్యాయులు వారు. మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి అందరికి కూడా బహుమతులు ఇచ్చినారు. ఎంతో ఆహ్లాదకరంగా ఈ తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఎంతో సుందరంగా జరిగింది.